Good morning to all అండి. మనకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అన్ని స్టేట్ లోపల చాలా నోటిఫికేషన్స్ వచ్చాయి. తర్వాత గ్రూప్స్ అని, డిఎస్ అని, తర్వాత వాటితో పాటుగా ఎగ్జామ్ డేట్స్ కూడా వచ్చేసాయండి. సో ఇంత కాంపిటీషన్ లోపల ఇంత వ్యాస్ట్ సిలబస్ చదవడం అనేటువంటిది అంత సామాన్యమైన విషయం కాదు. అలా అని చెప్పేసి మనం అధైర్యపడవద్దు. మనకు ప్రతి ప్రశ్నను కాన్సెప్ట్ బేస్డ్గా అడుగుతున్నారండి. ప్రతి విషయాన్ని కూడా కాన్సెప్ట్ బేస్డ్గా నేర్చుకోండి. ఆ ప్రయాణంలో కొన్ని నాలెడ్జ్ బేస్డ్ విషయాలు ఉంటాయి, క్వశ్చన్స్ ఉంటాయి. సో వాటిని మాత్రం సింపుల్గా మీకు నచ్చిన రీతిలో కోర్సు డీకోడ్స్ తర్వాత కొన్ని ట్రిక్స్ ఉపయోగించి సింపుల్గా జ్ఞాపకం పెట్టుకోండి. నేను అలాంటి క్లాసులు చేస్తూ ఉంటాను. సో మీకు నచ్చితే ఇలాగే ఫాలో అయిపోయి ఒక 2-3 నిమిషాలు వీడియోని చూసేసి అలాగే రాసుకొని 2-3 టైమ్స్ రిపీట్ చేస్తే it's goes to permanent memory. So ఏ విషయం నేర్చుకున్నా ఎక్కువగా కాలం పాటు ధారణ ఉంటేనే వాళ్ళు 100% కాంపిటేటివ్ ఎగ్జామ్ సక్సెస్ఫుల్ అవుతారు. అదర్వైజ్ అక్కడ నాలుగు మనం చదివింది ఇక్కడ బాగా చదువుతాం, కానీ అక్కడ 4 ఆప్షన్స్ చూసేసరికి మనం కన్ఫ్యూజ్ అయిపోయి దరిద్రం ఏంటంటే మనం ఏది పెట్టిందో అదే కరెక్ట్ అనిపిస్తుంది. ఈ ఆప్షన్స్ ఉన్న ఎగ్జామ్స్ లోపల మనం ఏది పెడితే అదే కరెక్ట్ అనిపిస్తుంది. 150కి 150 కరెక్ట్ అయినాయి అని చెప్పేసి కాన్ఫిడెంట్ లెవెల్తో బయటకు వస్తాము. తీరా కీస్ అవన్నీ చూసేసరికి మనకు మార్క్స్ లూజ్ కావడం జరుగుతుంది, జాబ్ మిస్ కావడం జరుగుతుంది. సో అందుకనే చదివేదేదో ఖచ్చితత్వంతో అదే ఆన్సర్ లాగా చదవాలి. అంటే దాన్ని అక్కడ ఉన్నటువంటి అక్షరాలతోటి కానీ పదాలతోటి కానీ మీకు నచ్చిన ఓన్ మెథడ్లో టైప్ చేసేయండి, లింకప్ చేసేయండి. సో పర్మనెంట్ మెమోరీలోకి వెళ్ళిపోయేలా జ్ఞాపకం పెట్టుకుంటే సింపుల్గా మీరు సక్సెస్ఫుల్ అయిపోయి మంచి ఉద్యోగాలు సాధించాలని ఆశిస్తూ let us start the video. మనకు జనరల్ స్టడీస్లో అంటే ఇండియన్ హిస్టరీలో భాగంగా సో ఢిల్లీ సుల్తానేట్స్ పరిపాలించినటువంటి 5 వంశాలు ఉంటాయండి. సో బానిస వంశం, ఖిల్జీ వంశం, తుగ్లక్ వంశం, సయ్యద్ వంశం, లోడి వంశం. ఇది క్రోనాలజికల్ ఆర్డర్. ఈ 5 జ్ఞాపకం పెట్టుకోవాలి. బానిస వంశం మొదటిది, ఖిల్జీ వంశం రెండవది, తుగ్లక్ వంశం మూడవది, సయ్యద్ వంశం నాలుగవది, ఐదవది లోడి వంశం. ఈ మొదటి అక్షరాలతోటి సింపుల్గా జ్ఞాపకం పెట్టుకోండి, బాకి తు స లో. సో మొదటి వంశం ఏదండి పరిపాలించిన ఢిల్లీ సుల్తానేట్స్ మొదటి వంశం ఏది? బానిస వంశం. దీని ఫౌండర్ ఎవరు? కుతుబుద్దీన్ ఐబక్. కుతుబుద్దీన్ ఐబక్ మొదటివాడు, బానిస వంశం స్థాపించిన వాడు, పరిపాలించిన వాడు. రెండవ వంశం ఏదండి? ఖిల్జీ వంశం. దీన్ని స్థాపించినది జలాలుద్దీన్ ఖిల్జీ. ఖిల్జీ వంశ స్థాపకుడు మొదటి వారు ఎవరు? జలాలుద్దీన్ ఖిల్జీ. తుగ్లక్ వంశం ఎవరండి? గియాజుద్దీన్ తుగ్లక్. తర్వాత సయ్యద్ వంశం, తర్వాత లోడి వంశం. ఈ విధంగా 5 వంశాలు, ఈ ఫౌండర్స్ ముగ్గురు సింపుల్ జ్ఞాపకం పెట్టుకోండి. ఈ మొదటి అక్షరాలతోటే ఇటువైపుగా చూస్తే మనకు జాగ్రఫీ లోపల భారతదేశానికి తర్వాత పాకిస్తాన్ మధ్య వివాదాస్పద కొన్ని ప్రాజెక్ట్స్ ఉంటాయి. సో ఇవి ఏ దేశాల మధ్యలో ఉన్నాయి ప్రాజెక్ట్స్ అని చెప్పేసి మనకి ఎగ్జామ్ లోపల India in between Pakistan, India in between Bhutan, India Nepal మధ్యలో ఉందా, ఇండియా బంగ్లాదేశ్, ఇండియా ఆఫ్ఘనిస్తాన్, ఈ విధంగా ఇండియా శ్రీలంక ఉండదు. కానీ అట్లాంటి టైంలో శ్రీలంకను కూడా మనకు ఆన్సర్ పెట్టే కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతాము. సో ఇట్లాంటి కొన్ని ప్రాజెక్ట్స్ ఏ దేశాల మధ్య ఉన్నదని చెప్పేసి అది ఒక కాంటెక్స్ట్ ఉంటుందండి. దాని లోపల ఈ మొదటి అక్షరాలతోటే ఇటువైపు ఇండియా పాకిస్తాన్ మధ్య ఉన్నటువంటి కొన్ని ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి. ఒకసారి ఇక్కడ జాగ్రత్త చూద్దాం. ఇక్కడ బా అనే అక్షరంతో తీసుకుంటే ఇక్కడ మనకు బాగ్లీహార్ ఏ ప్రాజెక్ట్ అండి? ఇండియా పాకిస్తాన్ మధ్య వివాదాస్పద ప్రాజెక్ట్ ఏది? బాగ్లీహార్. సో ఇక్కడ లావత్తు బదులు చావత్తు పెట్టాను. చావత్తు అంటే ఇక్కడ చాఫర్ చీనాం నది పైన ఉంటుంది. సింపుల్. మరి ఇండియా పాకిస్తాన్ మధ్య వివాదాస్పద ప్రాజెక్టు బాగ్లీహార్ అక్కడ ఒకసారి చదివితే సరిపోతుందంటే సరిపోదు. మళ్ళీ ఇది ఏ నది పైన ఉంది అని చెప్పేసి అడిగిన అడుగుతాడు. సో ఇక్కడ బాగ్లీహార్ యాక్చువల్గా లావత్తు బోల్ చావత్తు పెట్టాను. మనకు ఏది పెట్టినా ఎవరైనా తిట్టరు, ఎవరైనా కొట్టరు. నీకు ఫైనల్ మెమొరీ, నీకు ఫైనల్గా జాబ్ వచ్చింది చూస్తారు, ఎలా చదివారని ఎవరు అడగరు. సో చాఫర్ చీనాం నది పైన ఉంది. ఏ నది అని చెప్పాలండి? బాగ్లీహార్ నది. ఏ దేశాల మధ్య వివాదాస్పద project? India Pakistan. Next Kishan Ganga project. ఇది కూడా కిషన్ గంగా అనే నది పైనే ఉంటుంది, కాకపోతే ఇది జీలం నదికి ఉపనది. సో అది కిషన్ గంగా నది పైన ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇండియా పాకిస్తాన్ మధ్య వివాదాస్పద ప్రాజెక్టు. ఏ నది పైన ఉందండి? కిషన్ గంగా నది పైన ఉందని జ్ఞాపకం పెట్టుకోండి. మూడవది తుల్బుల్ ప్రాజెక్ట్. తుల్బుల్ ప్రాజెక్ట్ ఇక్కడ తుల్బుల్ దగ్గర తుల్ జిల్ అని రాశాను. జీ ఫర్ జీలం నది ఒడ్డు పైన, జీలం నది పైన ఉంటుంది. సారీ, ఏ నది పైన కట్టారంటే తుల్ జిల్ అనుకోండి. జీ ఫర్ ఇగో జీలం నది, ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది. మళ్ళీ ఎక్కడ కన్ఫ్యూజ్ చేస్తారు? తుల్బుల్ ప్రాజెక్టు ఏ దేశాల మధ్య ఉంది, మళ్ళీ ఏ నది పైన నిర్మించారు, సింధునా చీనాబా? సో మళ్ళీ ఈ విధంగా మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోయి మళ్ళీ మనము ఆన్సర్ లూజ్ కావడం జరుగుతుంది. అనడమే తుల్జిల్, ఒక 2-3 సార్లు తుల్జిల్ అనండి. సో జిల్ అంటే జీలం నది పైన ఉంటుంది, సింపుల్గా జ్ఞాపకం పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఒక 2 నిమిషాల వీడియో కేటాయించి 15 విషయాలను సింపుల్గా జ్ఞాపకం పెట్టుకోండి. బానిస వంశం, ఖిల్జీ వంశం, తుగ్లక్ వంశం, సయ్యద్ వంశం, లోడి వంశం, 5 వంశాలు పరిపాలించే ఢిల్లీ సుల్తానేట్లో భాగంగా మొదటిది బానిస, రెండోది ఖిల్జీ, మూడోది తుగ్లక్, నాలుగు సయ్యద్, తర్వాత లోడి. తర్వాత ఇండియా పాకిస్తాన్ల మధ్య వివాదాస్పద ప్రాజెక్టులు ఏమిటండి? బాగ్లీహార్, కిషన్ గంగా, తుల్ బుల్ ప్రాజెక్ట్. ఇది చీనాం నది, ఇది కిషన్ గంగా నది పైన, జీలం నదికి ఉపనది, తర్వాత ఇది కూడా జీలం నది పైన కట్టడం జరిగింది. ఒకటే ఈ కోడ్ తోటి ఇట్లా రెండు విషయాలు సింపుల్గా కాంటెంపరీ రెండు విషయాలు నేర్చుకోవచ్చు ప్యారలల్గా. ఒక నిమిషంలో ఒక 15 విషయాలు నేర్చుకుంటారని ఆశిస్తూ మీకు ఓన్ మెథడ్లో మీకు నచ్చిన విధంలో కూడా ఈ విధంగా కోర్స్ తయారు చేసుకోండి. సింపుల్గా సముద్రం లాంటి సబ్జెక్ట్ను చాలా సింపుల్ వేలో నేర్చుకుంటారని ఆశిస్తూ thank you అండి. Thanks to all.